ఇక ఈ కాంగ్రెస్ వాళ్ళు మొన్నటిదాకా ఏం మాటలు చెప్పిరో మీకు తెలుసు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏం మాటలు చెప్పిండు, 100 రోజులల్లా ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామని చెప్పిర్రు. ఇక పీకల మీదకి వచ్చినట్టున్నది కథ, పీకల మీదకి వచ్చింది. 100 రోజులు పూర్తిగా పూర్తిగా అయిపోయినాయి, 100 రోజులు నిండినాయి. ఇక ఐదు గ్యారెంటీలు అమలు చేసినామని చెప్తుర్రు. ఇప్పుడు వాళ్ళ నోరుతో వాళ్ళే చెప్తుర్రు. ప్రజలు ఏడ ప్రశ్నిస్తారు అని భయానికి ఐదు హామీలు అయితే అమలు జరిగినాయి అని చెప్తుర్రు. ఇక 100 రోజుల్లో ఐదు హామీలు అమలు. ఈ ఐదు హామీలేనా అమలు చేస్తా అన్నది మీరు? ఆరు హామీలు అమలు చేస్తామని చెప్పిర్రు కదా, ఇచ్చిన ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామని చెప్పిండ్రు. మరి ఐదు హామీలకు మళ్ళీ ఇప్పుడు ఇట్లా మాట్లాడితే ఏమనుకోవాలి? మీరు ఫస్ట్ నుండి మోసం చేసుకుంటూనే వచ్చిర్రు. ఈ 100 రోజుల సమయం పెడితే దీనికి కూడా మోసమేనా? ఇక ఈ మోసాన్ని మరి ప్రజలు ఎవరికి చెప్పాలి, ఎవరిని అడగాలి, ఏం చేయాలి? ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి కదా, ఈ ఎంపీ ఎలక్షన్లో ప్రజలు మీకు ఏం చెప్పాలనో చెప్తారు. అది ప్రజలు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రికి, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నీకేం చెప్పాలనో గది మా చెప్తారు. గుణపాఠం గట్టిగానే ప్రజలు గుణపాఠం చెప్పడానికి సిద్ధంగానే ఉన్నారు. మీరు కాసుకొని వేచి చూసుకుంటూ ఉండుర్రి. ఇక ఇంకా ఇక్కడ ఏమేం పథకాలు అమలు చేసిర్రో వాటి గురించి చెప్తా చూడుర్రి. వాళ్ళు రాసి పెట్టిర్రు ఈడ, ఐదు హామీలు ఇచ్చిర్రు కదా, ఆరు హామీలు ఇచ్చిర్రు కదా, అందులో ఐదు అమలు అయినాయట. ఆ ఐదు ఏంటియో కూడా మంచిగా ఈడ చూపెడుతుర్రు చూడుర్రి. ఇగో ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం. ఈ ఉచిత ప్రయాణం అవ్వాలని అడిగిండ్రా మహిళలను? మహిళలు ఎవరన్నా ఉచిత ప్రయాణం కావాలని అడిగిర్రా? ఈ మహిళలకు ఉచిత ప్రయాణం పెట్టినప్పటి నుండి బస్సులలో మొత్తం రద్దీ అయిపోయింది. మహిళలే ప్రయాణం ఎక్కువ చేస్తుర్రు. సరే, చేస్తే చెయ్యని, కానీ ఈ మొగోళ్ళకు పాపం సీట్ లేకుండా పోయింది కూర్చుందామంటే. ప్రత్యేకంగా ఏదైనా చిన్న వస్తువైనా చిన్న పనైనా చాలా దూరం కూడా ప్రయాణం చేస్తుర్రు మహిళలు. లేదంటే ఇదేం చేసేది ఉండే, అందరికీ సగం సగం టికెట్ తీసుకొని ప్రయాణం పెడితే బాగుండేదేమో అని నేను అనుకుంటున్నా. రేవంత్ రెడ్డి చేసింది ఈ మహిళ ఉచిత ప్రయాణం, ఇది అసలు అవసరం లేదు. దీన్ని పెట్టడం వల్ల ఆటోలు పాపం, మన ఆటో, లోకల్ ఆటోలు ఉంటాయి కదా, లోకల్ ఆటోలైనా విలేజ్ ఆటోలైనా, ఆ పాపం ఆటో యూనియన్ వాళ్ళు మొత్తం నెత్తి కొట్టుకుంటారు, వాళ్ళ బతుకు తెరువు అంతా ఆగమైపోయిందని. చివరికి వాళ్ళు ఏదో కూలి పనో ఇంకేదోనో, మన మొన్న చూసాం ఒక వార్త, హమాల్ పనికి మన ఏది, పొద్దుగాలేసి కరువు పనికి పోతుండట కుటుంబము గడుపుకోవడానికి. అంటే గంత ఘోరమైన పరిస్థితి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ వస్తే ఉపాధి దొరుకుతుంది అనుకుంటే ఉన్న ఉపాధి మా కాస్త ఊడిపోయినట్టు అయింది. ఇక ఆరోగ్యశ్రీ పరిమితి రూపాయలు 10 లక్షలు పెంపు. ఈ 10 లక్షల రూపాయలు ఇచ్చిర్రు ఆరోగ్యశ్రీకి. ఈ ఆరోగ్యశ్రీ 10 లక్షలు ఇస్తే ఆ ఆరోగ్యశ్రీ 10 లక్షలు పడతానయా? ఎవరు వినియోగించుకున్నారు?
ఇవన్నీ మనకి ఇంకా తెలియదు. అసలు ఎక్కడ 10 లక్షలు రన్ అవుతున్నాయా లేదో తెలియదు. ఎవరన్నా ఈ ఆరోగ్యశ్రీని వాడుకున్న వాళ్ళు, 10 లక్షల రూపాయలు వాడుకున్న వాళ్ళైతే వచ్చే ఉంటే ఒక్కసారి కామెంట్లో మాకు చిన్నగా ఒక్కసారి సందేశం పంపుండ్రి, చూద్దాం. మాకైతే ఇంకా తెలియలే 10 లక్షలు మరి ఉన్నాయా, పడ్డాయా, పడలేదా, ఆరోగ్యశ్రీలా వర్తిస్తుందా లేదా అనేది అయితే తెలియదు. ఇక ఆరోగ్యశ్రీ విషయానికి వస్తే ఇంకొకటి రేషన్ కార్డుతో సంబంధం లేకుండా ప్రత్యేకంగా ఒక కార్డును తీసుకొస్తారట, అదే ఇక ఆరోగ్యశ్రీ కార్డు. ఇక అర్హులకు 500కి గ్యాస్ సిలిండర్. ఈ 500కు గ్యాస్ సిలిండర్ ఇది ఇంకా అమల్లోకి వచ్చిందా రాలేదా ఇది కూడా పూర్తిగా తెలవాలి. మరి అమల్లోకి వస్తే ఒకసారి ఎవరికన్నా 500కు గ్యాస్ సిలిండర్ 950 రూపాయలు కడితే ఇక 500 కట్ చేసుకొని 450 రూపాయలు అకౌంట్లో వేస్తారట. మరి అది వచ్చిందా ఎవరికైనా అకౌంట్లో రిటర్న్లో పడ్డాయా? 500కు గ్యాస్ బుడ్డి వచ్చిందేమో, వస్తే ఒకసారి మాకు ఇది కూడా ఈ గ్యాస్ బుడ్డిదైనా ఈ 200 యూనిట్ల ఉచిత కరెంట్ అయినా ఇది ఎవరికైనా వర్తిస్తే ఇది కూడా. ఇక ఇంకోటి, ఇక ఇది 5 లక్షలు, ఏది 4.55 లక్షల ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి శ్రీకారం చుట్టిరు కదా, ఇది ఇంకా ప్రారంభం కాలే. ఈ ఇళ్ళ విషయానికి వస్తే ఇది ఎన్నికలు అయిపోతుంది అనుకుంటున్నా, నాకు తెలిసి ఎన్నికలు అయిపోవాలి ఇండ్ల విషయానికి వస్తే. దరఖాస్తుల స్వీకరణ ఇవన్నీ కథలు, అది ప్రజాపాలన దరఖాస్తులు ఉన్నాయి కదా, అలా మరి రాసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మళ్ళీ వాళ్ళందరికీ సర్వే చేపట్టాలి. అలా ఉన్నోళ్ళు లేనోళ్ళు అందరూ 5 లక్షల రూపాయలు ఇల్లుకు ఇస్తామని చెప్పారు, అందరూ రాసుకున్నారు. కానీ వీళ్ళు కేటాయించినవి ఒక నియోజకవర్గానికి 3500 ఇండ్లు కేటాయించారు. మరి అందులో ఎవరెవరికి వర్తిస్తుంది, ఎవరికి వస్తే కూడా తెలియదు. ఇక ప్రగతి నివేదిక విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా 5 హామీలను అమలు చేసినట్లు రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. తెలపడమేముంది, 6 హామీలు అమలు చేస్తామన్నారు, 5 చేసిర్రు. దాన్ని మీరే నోరుతో చెప్పుకుంటారు మళ్ళా మేము 5 అమలు చేసినామని. ఇంకొకటి ఏడబోయిందో అదేందో మరి. ఇక రైతులకు రుణమాఫీ, బోనస్ గివైతే లేవు. ఇక రైతు బంధు పూర్తిగా పడకపాయ. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో గతేడాది డిసెంబర్ 7న పగ్గాలు చేపట్టిన కాంగ్రెస్ సర్కారు ఇక శుక్రవారం మార్చి 15తో 100 రోజులు పూర్తి చేసుకోనుంది. ఏది? శుక్రవారం మార్చి 15తో 100 రోజులు పూర్తి చేసుకోనుందట. 100 రోజులు ఇక పూర్తి చేసుకోనుంది. 100 రోజులు పూర్తి చేసుకుంటుందట 15వ తారీఖున. మిత్రులారా, మీరు ఒకసారి గమనించాలి ఏం జరిగింది, ఏం చెప్పిర్రు వీళ్ళు, ఏం చెప్పారు? 100 రోజులలో 6 గ్యారెంటీలు అమలు చేస్తామన్నారు. 100 రోజులలో 6 గ్యారెంటీలు అమలు కాకపోయి 5 గ్యారెంటీలు అమలు చేసిరి. అయ్యే పాయ 15 100 రోజులు నిండే. మరి వీళ్ళ ఒకటి ఎత్తేసిరు కదా.
మాట తప్పిరా? మొదటి నుండి తప్పుకుంటూనే వస్తుర్రు. పాపం ఇక ఇవన్నీ గిట్లా ఉంటే రైతులకు మాత్రం సర్వం దిగజారిపోయారు. రైతులకు అసలు బాధనే. రైతులు ఘోరమైనటువంటి అంధకారంలోకి పోయినట్టు అంగడంగడైపోయింది రైతుల బతుకులు. నీళ్లు లేక ఉన్న పొలాలన్నీ ఎండగొట్టుకున్నాడు, కాలబెట్టుకునే పరిస్థితులు నెలకొన్నాయి. చూస్తున్నాం మనం అక్కడక్కడ 10 ఎకరాలు వేసుకుంటే 5 ఎకరాలు వారుతుంది, 5 ఎకరాలు వేసుకుంటే 2 ఎకరాలు వారుతుంది. మిగతాదంతా ఎండిపోడు, నీళ్లు లేక ట్యాంకర్లతో నీళ్లు తీసుకొచ్చి పోసుడు. ఇక కాంగ్రెస్ పాలన గిట్లున్నది. మొన్న హైకోర్టు కూడా ఒకటి చెప్పింది, ఏది తాగునీళ్లకు కరువు వచ్చే పరిస్థితి ఉన్నది, ప్రభుత్వం అలర్ట్గా ఉండాలని హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఏది మన రాష్ట్ర ప్రభుత్వానికి, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఇక నీళ్ల వ్యవహారం మరి ఏం చర్యలు తీసుకుంటారు? ఈ నేపథ్యంలో 100 రోజుల ప్రగతి ఇక నివేదికను ప్రభుత్వం గురువారం విడుదల చేసింది. ముఖ్యాంశాలు ఇవి. అధికారం చేపట్టిన 48 గంటల్లోనే మహాలక్ష్మి పథకంలో భాగంగా ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం. ఇది మా చేసిర్లే, ఉచిత ప్రయాణ సదుపాయం కల్పించాం. ఇప్పటి వరకు దాదాపు 23 కోట్ల మంది ఈ పథకాన్ని వినియోగించుకుంటున్నారు. ఆరోగ్యశ్రీ పరిమితిని 5 లక్షల నుంచి 10 లక్షలకు పెంచాం. ఇక మహాలక్ష్మి పథకంలో భాగంగానే ఇక 500కి గ్యాస్ సిలిండర్ పథకం అమలవుతోంది. ఇక పాపం పెళ్ళిళ్ళకు తులం బంగారం అని చెప్పిర్రు కదా, గదైతే లేనే లేదు. తులం బంగారం ఎక్కడ బాయ్? అది లేదు. ఇక గృహజ్యోతి పథకం కింద అర్హులైన పేద కుటుంబాలకు 200 యూనిట్ల వరకు గృహ విద్యుత్ వినియోగానికి జీరో బిల్లులు జారీ చేస్తున్నాం. ఇందిరమ్మ ఇళ్ల పథకం కింద ఇక 22,500 కోట్లతో 4.50 లక్షల ఇళ్ల నిర్మాణానికి శ్రీకారం చుట్టాం. 22,500 కోట్లతోని 4.50 లక్షల ఇండ్లకు శ్రీకారం చుట్టిరట. నియోజకవర్గానికి 3500 ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేశాం. ఈ పథకం కింద అర్హులైనటువంటి నిరుపేదలకు సొంత స్థలంలో ఇల్లు కట్టుకునేందుకు 5 లక్షల ఆర్థిక సాయం అందుతుంది. ఇక గూడు లేని వారికి ప్రభుత్వ స్థలంతో పాటు ఇక ఆర్థిక సాయం కూడా లభిస్తుంది. ఏ గూడు లేని వాళ్ళకట ప్రభుత్వ స్థలంతో పాటు ఆర్థిక సాయం. అది రెండో విడతలు అని చెప్పారు. మరి ఇప్పుడు ఇస్తారా, రెండో విడతలు ఇస్తారా చూడాలి ఇక. ప్రజాస్వామిక శకం ఆరంభం. కాంగ్రెస్ ప్రభుత్వము ఇక కొలువు తీరినటువంటి మొదటి రోజు నుంచే తెలంగాణలో అసలైన స్వేచ్ఛాయుత వాతావరణం వెల్లవిరిసింది. కాంగ్రెస్ ప్రభుత్వం కొలువు తీరిన మొదటి రోజు నుండే ఏ రేవంత్ రెడ్డి ఏది మన ప్రగతి భవన్ ఏది గోడలు కంచెలు బద్దలు కొట్టిన చూడు, గా బద్దలు కొట్టినప్పటి నుండి మొత్తం ఆ ఊపిరి మంచిగా హాయిగా పీల్చుకున్నారట. ఇక అంతకుముందు ఊపిరి పీల్చుకోలే. ఇక ముఖ్యంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే ఊపిరి పీల్చుకోలే, దొరకబట్టుకున్నాడు మొత్తం. అధికారము వాళ్ళది వచ్చేదాకా ముక్కు మూసుకున్నాడు.
ఇక ప్రజలు పోరాడి సాధించుకున్న స్వరాష్ట్రంలో ప్రజాస్వామిక శకం ఆరంభమైంది. ప్రగతి భవన్ ముందున్నటువంటి ఈ కంచెను తొలగించి మహాత్మా గాంధీ, చూసినావు కదా, ప్రగతి భవన్ ముందున్నటువంటి కంచెను తొలగించడమని. నేను అదే చెప్తానా, ఆడ అదే వచ్చింది. గదే వాళ్ళు చేసినది. మొదటి రోజు పని చేసిందే గది. ఆ కంచెను తీసేసిండు. కంచెను తీసేయంగానే ఇక నా అంత ధీరుడే లేడు, నా అంత మొగ మనిషే లేడు, మొగోడే లేడు, మీరు మొగోళ్ళ, మేము మొగోళ్ళము. ఇగో గివి మాటలు. పేగులు తీసి మెడలేసుకుంటా. ఇక జ్యోతి పూలే, జ్యోతి బాపూలే, ఇక ప్రజాభవన్ వేదికగా ప్రజావాణి కార్యక్రమానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. గీ ఆ ప్రజావాణి కార్యక్రమం ప్రజాభవన్ వేదికగా ఆ ప్రజావాణి, ఈ ప్రజావాణి ఏది సెక్రటేరియట్ ప్రజావాణి పెట్టిరు కదా, ప్రజాభవన్లో దరఖాస్తులు పెట్టుకోవాలన్నారు కదా. గిడ ఏం జరిగిందట, మేము పోలే కానీ పోతే మీకు అన్ని చూపెట్టేటోడిని. త్వరలో పోతా, పోయి ఆ ప్రజాభవన్లో ఏది ప్రజాభవన్ పోతా, ప్రజావాణి రోజు చూస్తా దరఖాస్తులు ఎట్లా తీసుకుంటుర్రు, మరి ప్రజల దరఖాస్తులు ఇస్తే దరఖాస్తులు మరి పరిష్కారం అవుతున్నాయా అవుతలేవా, అవన్నీ మీకు మా చూపెడతా త్వరలోనే. ఆ పెట్టిన తర్వాత ఫస్ట్ రోజు సీఎం రేవంత్ రెడ్డి తీసుకున్నాడట దరఖాస్తులు. ఎంత ఒక 10-15 నిమిషాలు, ఒక 30 నిమిషాలు ఉన్నాడట. ఈంత తీసుకున్నాడు, ఆ ఒక్కరోజు అయిపోయింది. తర్వాత మంత్రులు ఉన్నారు, ఓ 2 రోజులు ఒక రోజు ఉన్నట్టున్నారు. వాళ్ళు కూడా ఉడాయించారు అధికారులు, వాళ్ళు కూడా ఇప్పుడు ఎవరు లేని, అక్కడ ఏం లేదట. ఇప్పుడు ఆడికి పోతే అర్థమవుతుంది, చూస్తా, చూసి మీకు చూపెడతా. కానీ రాష్ట్ర ఆర్థిక స్థితిగతులపై, నీటిపారుదల శాఖపై శ్వేతపత్రాలను ప్రభుత్వం విడుదల చేసింది. ఇక విద్యుత్ శాఖలో జరిగినటువంటి అవినీతి అక్రమాలు, అవకతవకలను అసెంబ్లీలో వెల్లడించింది. మేడిగడ్డ బ్యారేజీ కుంగిపోయినటువంటి ఘటనపైన విజిలెన్స్ విచారణ చేపట్టింది. ఈ మేడిగడ్డ, పాపం మేడిగడ్డ ఇప్పుడు నోరు తెరవకుండా అయిపోయింది. ఎన్డీఎస్ఏ బృందాలు వచ్చినాయి, అవి తనిఖీలు చేస్తున్నాయి కదా, ఇప్పుడు దాని గురించి వీళ్ళు నోరు తెరవకుండా అయిపోయింది. లేకపోతే వీళ్ళు మళ్ళీ తనిఖీ, విజిలెన్స్ ఎంక్వైరీ, విచారణ, ఇవి గోల గోల చేసేటోళ్ళు అబ్బా. ఇక జాబ్ క్యాలెండర్ అమలుకు ప్రయత్నాలు, జాబ్ క్యాలెండర్ అమలుకు ప్రయత్నాలు చేస్తున్నట. ప్రభుత్వం టీఎస్పీఎస్సీ బోర్డును ప్రక్షాళన చేసింది. 3 నెలల్లోనే ఇక 29,384 ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేసింది. ఇక జాబ్ క్యాలెండర్ అమలుకు ప్రయత్నాలు మొదలుపెట్టింది. గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 డైరెక్ట్ ఇక రిక్రూట్మెంట్ పై ఇక దృష్టి పెట్టింది. 563 పోస్టులతో గ్రూప్ 1కు కొత్త నోటిఫికేషన్ జారీ చేసింది. మెగా డిఎస్సిలో 11,062 టీచర్ పోస్టులను భర్తీ చేయనుంది. ఇగో ఇట్లా ఇదా రేవంత్ రెడ్డి ఐదు హామీలు అయితే అమలు చేసిర్రు. ఆరు గ్యారంటీలు కదా, ఐదు గ్యారంటీ అయితే అమలు అయిపోయినాయి 100 రోజులలో. ఇవాళ కథం 100 రోజులు ఇలాంటికి పూర్తి.